అందరికీ నమస్కారం. మే మాసంలో మే ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో ఒక ఆడది తులారాశి వారి ఇంటి ముందుకు వచ్చి వెక్కి వెక్కి ఏడుస్తూనే ఉంటుందండి. ఆ ఆడది ఎవరో తెలుసుకోండి, లేకుంటే జరిగేది చాలా అనర్థమే. ఎవరు ఆపమన్నా ఆపదు. మీ సహాయం అర్థించి మీ వద్దకు రావచ్చు, లేదా మీ మాయ మాటలతో మభ్యపెట్టే విధంగా వారికి స్వార్థం ఉండవచ్చు, లేదా ఇతర పరిస్థితులు ఏవైనా కావచ్చు. మరి ముఖ్యంగా ఆ యొక్క ఆడది ఎవరు, ఎందుకు ఈ రోజుల్లో ఇలా చేస్తుంది, ఇందువలన మీకు కలగబోయే నష్టం ఏమిటి, తదితర అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక కామెంట్ బాక్స్లో జై హనుమాన్ అని కామెంట్ చేయండి. అలాగే తులారాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. మీ యొక్క గ్రహ గోచార స్థితి ఇది అండి. నిత్యము కూడా గ్రహాల కదలికల్లో మార్పులు ఉంటూ ఉంటాయి. ఈ రోజుల్లో మాత్రం మీరు మోసపూరితమైన సిచ్యువేషన్లోకి వెళ్ళబోతున్నారు. కావున అప్రమత్తత చాలా అవసరం. స్నేహితులు కావచ్చు, కుటుంబ సభ్యురాలు కావచ్చు, పనిచేసే చోట కావచ్చు, పరిచయం లేని కొత్త వ్యక్తులు కూడా కావచ్చు, మీరంటే పరిచయం ఉన్నవారు కావచ్చు, ఎవరో చెప్పరు, మీరు సాయం చేస్తారు అన్నట్లుగా కూడా మీ వద్దకు రావచ్చు. ఎందుకంటే మీ యొక్క దయాగుణం, ధర్మగుణం, దానగుణం తెలిసిన ఒక స్త్రీ అండి. లేదా ఎవరైనా చెప్పినా చెబితే విని వచ్చిన ఒక స్త్రీ. వారికి ఉన్న కష్టాన్ని మీరు తొలగించలేరు, కష్టాన్ని దాటించే ప్రయత్నం చేయలేరు. తనకు మాలిన ధర్మం మీకు అస్సలు పనికిరాదు. ఆ యొక్క స్త్రీ తెలుసు మీరు ఇంకా నష్టపోతారని వారికి ముందే తెలుసు. అయినా కూడా మీ వద్దకు వస్తారు. వారి స్వార్థం కోసం వస్తారు, వారి కుటుంబం కోసం వస్తారు. వారి కష్టం నుండి వారు బయటపడితే చాలన్నట్లుగా మీ వద్దకు వారు వస్తారు. ఏదైనా కావచ్చు, షూరిటీ సంతకాల విషయంలో కావచ్చు, ధనం గురించి కావచ్చు, ఇంకా ఇతర మార్గంలో అయినా కూడా మిమ్మల్ని నష్టపరచడానికే వస్తారు. సకల పన్నులు పన్నుతారు, ఎంతో నటిస్తారు. మీ దగ్గరికి వచ్చే చివరి వరకు కూడా అక్కడ ఉన్నంత పనిచేస్తారు. మిమ్మల్ని ప్రాధేయపడతారు. కాళ్ళు కూడా పట్టుకోవచ్చు. కాళ్ళు పట్టుకొని లాగే సత్వ తత్వం వారిదండి. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఈ మూడు రోజుల్లో తులారాశి వారు ఎవరో ఏదో చెప్పారని చెప్పి మీ దగ్గరకు వచ్చారు అంటే మీరు అస్సలు నమ్మవద్దు. మీ యొక్క బలము, మీ యొక్క బలహీనత అన్నీ వారు తెలుసుకునే వస్తారండి. ఎప్పుడైనా మన వద్దకు సాయం వచ్చేవారు రెండు రకాలుగా ఉంటూ ఉంటారు. నిజాయితీగా ఉన్నవారు వస్తారు, లేదా మిమ్మల్ని నిజంగానే నష్టపరచడానికి వేరే ఉద్దేశంతో మీ వద్దకు వచ్చేవారు అధికంగా ఉంటారు. ఈ రోజులో నిజాయితీగా వచ్చేవారైతే చాలా తక్కువగానే ఉన్నారు కదండి. కాబట్టి మనల్ని ఎలా అయినా నష్టపరిచి, మభ్యపెట్టి, మాయ చేసైనా సరే మన వద్ద ఉన్నది వారికి కావాల్సినది గుంజుకొని వెళ్ళిపోయే తంతే ఎక్కువ.
అటువంటి స్త్రీలే ఎక్కువగా మీ వద్దకు వస్తారు ఈ మూడు రోజుల్లో. ఈ యొక్క విషయాన్ని మీరు తేల్చుకోలేక సంకటహర కర పరిస్థితులలో పడిపోతారు. కావున ఒక పని చేయండి, మీ సమస్యని కుటుంబ సభ్యులకు అప్పగించేసేయండి. భాగస్వామికి కావచ్చు, తల్లికి కావచ్చు, తండ్రికి కావచ్చు, ఎవరికైనా కావచ్చు. ఆ సమస్యను వారికి అప్పచెప్పి మీరు దాటవేసే వారికి ఇది చేయండి. మీ సమస్య వారి మీద పెట్టండి. వారు మీకు తగిన పరిష్కారాన్ని, కరెక్ట్ అయిన సొల్యూషన్ని మీకు సూచిస్తారు. ఇలా కాకుండా సొంత నిర్ణయం మీరు తీసుకుంటే మిమ్మల్ని ఇక ఎవ్వరూ కాపాడలేరు. ఆ భగవంతుడు కూడా ఈ రోజుల్లో ఒక చిన్న అవకాశం ఒక రూపంలో మనకి ఇస్తూ ఉంటారు. అది కూడా మనం తీసుకోకపోతే, కావున అవకాశం ఉపయోగించుకోండి. మన కంటికి మంచి చెడు రెండు దారులు ఎల్లప్పుడూ కనిపిస్తూనే ఉంటాయి. ఏ దారిని ఎంచుకుంటామో, ఆ ఫలాన్ని ఏ ఫలాన్ని ఏం పొందుతుంటామో అది మన చేతుల్లోనే దేవుడు పెడతారు కదండి. కాబట్టి ఆ ఫలాన్ని పొందుకుంటాము. ఈ రోజున ఈ చిన్న సలహా మీకు చాలా పెద్ద నష్టం నుండి అయితే బయటపడడానికి చాలా పెద్ద అవకాశం అనేది మీకు దొరుకుతుందండి. కావున చాలా జాగ్రత్త. లేదు సాయం చేయాలని, లేకపోతే లేనిపోని కేసుల్లో ఇరుక్కపోవచ్చు, లేనిపోని నష్టాన్ని చవి చూడవచ్చు. ప్రశాంతంగా ఉన్న మీ జీవితాన్ని, మీ కుటుంబ సభ్యుల జీవితాన్ని కూడా మీరు రోడ్డు పాలు చేయవచ్చు. తత్ఫలితంగా వారితో మీకు వాగ్వాదాలు జరగవచ్చు. ఇలా ఆ యొక్క స్త్రీ మీ యొక్క జీవితాన్ని అల్లకల్లోలం చేస్తుంది. నమ్మశక్యం కాకపోవచ్చు, కానీ నమ్మాలండి. ఒక స్త్రీ వల్ల ఎన్నో కీడు పరిస్థితులు ఎదుర్కొన్నారు. ఒక స్త్రీ వల్ల ఏదైనా జరిగిపోవచ్చు. ఒక స్త్రీ వల్ల రాజ్యాలే కోల్పోయిన రాజులను ఎంతమంది గురించి మనం ఇతిహాసాల్లో, పురాణ కథల్లో వినలేదు చెప్పండి. కావున ఒక్కసారి ఒక్క క్షణం ఆగి ఆలోచించి తటపటాయిస్తూ తప్పటడుగులు వేస్తే గనక, వారి మాయ మాటలకు మీరు పడిపోతే గనక ఇక మిమ్మల్ని కాపాడడం ఎవ్వరి తరము కాదు. నిత్యం కూడా ఈ రాశి జాతకులు శివ భగవాన్ని మనసులో స్మరించుకుంటూ, శివ భగవానునికి వేడుకుంటూ ఆరాధించండి. అప్పుడు అంతా మంచి జరుగుతుంది. మీకు సొల్యూషన్ అనేది ఆ దేవుడే, ఆ భగవంతుడే మీ దాకా అందజేస్తాడు. చూశారు కదండి తులారాశి వ్యక్తులు. ఈ తులారాశి వ్యక్తులు ఎవరైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా ఉన్నారో వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు అండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching. Please like the video, share the video and subscribe the channel.